పుష్ప టు సినిమాను బాయ్ కట్ చేయడం రైటేనా? వ్యతిరేకతకు అసలు కారణాలివే! Tollywood pan India hero Allu Arjun హీరోగా నటించిన పుష్ప టు సినిమా మరొక 3 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీ కోసం పాన్ ఇండియా అభిమానులు ఎంతో అద్భుతంగా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. మూవీ మేకర్స్ కూడా ఈ సినిమా ప్రమోషన్స్ని వేగవంతం చేశారు. ఇకపోతే ఆ సంగతి పక్కన పెడితే మామూలుగా పెద్ద పెద్ద సినిమాలు విడుదల అవుతున్నాయి అంటే చాలు సినిమా టికెట్ రేట్లను పెంచేస్తూ ఉంటారు. ఇది ఎప్పటినుంచో కొనసాగుతూ వస్తున్న విషయం తెలిసిందే. అయితే పెద్ద సినిమాల టికెట్ రేట్ల పెంపు వెనుక ఉద్దేశం వేరు. బాహుబలి 2 లాంటి విజువల్ వండర్స్, కల్కి లాంటి పాన్ ఇండియా సినిమాలు రావాలంటే భారీ బడ్జెట్స్ అవసరం కాబట్టి టికెట్ రేట్లపై కొంత సడలింపు ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అయితే రాన్రాను ఈ ప్రత్యేక మినహాయింపును దుర్వినియోగం చేయడం, క్యాష్ చేసుకోవడం మొదలైంది. ఈ దుర్వినియోగాన్ని పుష్ప 2 మేకర్స్ పీక్ స్టేజ్కు తీసుకెళ్లారని ఆరోపిస్తున్నారు ప్రేక్షకులు. ఇదే క్రమంలో ఇలాంటి జీవో ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వంపై కూడా విమర్శలు చేస్తున్నారు. రిలీజ్ అయిన మొదటి వారం లేదా 10 రోజులు పెంపును ఇన్నాళ్లూ భరిస్తూ వచ్చారు. ఇంకా చెప్పాలంటే దానికి అలవాటు పడ్డారు. కానీ పుష్ప 2 విషయంలో గేట్లు బార్లా తెరిచేశారు. ఏకంగా 19 రోజుల పాటు టికెట్ రేట్లపై వివిధ స్థాయిలో పెంపు అనేది ఇప్పటి వరకు ఏ సినిమాకు జరగలేదు. పెద్దగా గ్రాఫిక్స్, భారీ సెట్స్ అవసరం లేని ఒక సినిమాను మూడేళ్లు తీసి ఆ భారాన్ని ప్రేక్షకులపై మోపడం ఎంత వరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. అలా మొదలైందే బాయ్కాట్ పుష్ప 2 ట్రెండ్. దీంతో ఈ విషయంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు ప్రేక్షకులు.
టికెట్ రేట్లను ఇష్టమొచ్చినట్లు పెంచుకుంటూ పోతే సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యులు సినిమాలు చూడాలా వద్దా? ఎవడబ్బ సొమ్ముని టికెట్లు పెంచుతున్నారు అంటూ మండిపడుతున్నారు. రైతులకు కనీస మద్దతు ధర పెంచమని బ్రతిమలాడినా కూడా వెంచర్ కాని సినిమాలకు మాత్రం టికెట్ రేట్లను అమాంతం పెంచేస్తున్నారు అంటూ ప్రేక్షకులు మండిపడుతున్నారు. అంత రేటు పెట్టే సినిమా చూసే బదులు కొద్ది రోజులు ఓపిక పట్టితే ఓటీటీలో వస్తుంది కదా అని కొందరు కామెంట్స్ చేస్తుండగా.